Hello, Pride channel inviting you to this video. ఈ వీడియోకి మిమ్మల్ని ప్రైడ్ ఛానల్ ఆహ్వానిస్తుంది. రండి, ఒక్క 2 నిమిషాలు ఈ వీడియో చూడండి. అద్భుతం, అద్భుతం. మీకోసం మీలాంటి వాళ్ళే మన కొద్దిగా రూరల్ ప్లేసెస్లో ఒక అబ్బాయి అమ్మాయికి మధ్య జరిగే సంభాషణ, దాని నుంచి పుట్టిన కవిత్వం ఎంత మనోరంజకంగా మనసుకు అత్తుకుపోయేటట్టుగా ఉంటుందో చూడండి. వీడియో లోపలికి వెళ్ళబోయే ముందు కాస్త ప్రైడ్ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారు కదా, మర్చిపోరు కదా, ప్లీజ్. వీడియో లోపలికి వెళ్దామా? రండి. Let us play the video. అందం అమ్మాయి అయితే నీలాగుంది.
బుజ్జి.
చెప్పరా.
ఫస్ట్లో నాకు ప్రపోజ్ చేసావు కదా?
ఆ.
అప్పుడు నువ్వు నాకు ఒక కవిత చెప్పావు.
అవును.
ఇప్పుడు ఒకసారి చెప్తావా?
అదే ఇప్పుడెందుకు?
వినాలనుంది.
నీటికి రంగు లేదు, నువ్వే రంగు కలిపితే ఆ రంగులోకి మారుతుంది. గాలికి రూపం లేదు, నువ్వెందులో నింపితే దాని రూపమే చూపుతుంది. నింగికి అంతం లేదు, నువ్వెంత దూరం వెళ్ళినా దాని గమ్యస్థానాన్ని చేరుకోలేవు. భూగర్భానికి దారి లేదు, నువ్వెలా వెళ్తే అది అలా పోతూనే ఉంటుంది. నిప్పుకు ఓర్పు లేదు, నువ్వెంత ఆర్పినా ఆర్పటం నీ తరం కాదు. ఈ పంచభూతాలను జయించిన వాడు అమరుడైతే, నీ ప్రేమను జయిస్తే నేను అమరుణ్ణే. మూడు ముళ్ళు ఏడు అడుగులు ఒక్క జీవితాన్ని నిర్ణయిస్తాయి. నువ్వు నా కోసం దిగి వచ్చే ఒక్క అడుగు మన జీవితాన్ని నిర్ణయిస్తుంది. దిగివస్తావో ధిక్కరిస్తావో నీ ఇష్టం, కానీ ప్రియతమా, కరుణించాలి అని నీకు ఉంటే కడ వరకు ఎదురు చూసేంత ప్రేమ నాలో దాగి ఉంది. నువ్వు ఒప్పుకుంటే ఆనందం అనే ఒక కొత్త లోకాన్ని సృష్టించి అందులో నిన్ను రాణిలా చూసుకుంటా. I love you.
Wow wow, చూశారు కదా కవిత్వం, ఆ? ఎలా అన్ని 36 పళ్ళు బయట పెట్టింది ఈ అమ్మాయి. ఆ కవిత్వానికి పడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? న్యూ పోయట్రీయా, న్యూ కవిత, ఎట్లంతా ఆలోచిస్తున్నారు చూడండి. సరళంగా దొల్లేస్తున్నాయి ఆ పదాలు. Anyway friends, take care of your health and families. Do good things. Such good thing, one of the such good thing is, అటువంటి గుడ్ థింగ్స్లో ఒకటి ఏంటంటే లైక్, సబ్స్క్రైబ్ ప్రైడ్ ఛానల్. అంతేనండి, ఇంకేం లేదు. Subscribe Pride channel. Thank you. God bless you all. Good night.